Hi everyone, welcome to sukkuwithladdu channel. మనం కార్తీక పురాణం రోజుకు ఒక అధ్యాయం అయితే కనుక వింటున్నాం కదా. కార్తీక పురాణం వినినను చదివినను శుభఫలములు అయితే గనక కలుగుతాయి అన్నమాట. 12 అధ్యాయాలు అయిపోయినాయి. ఇవాళ మనం 13వ అధ్యాయం అయితే చదువుకుంటున్నాం. ఇది కన్యాదాన ఫలం. మనం ఆడపిల్ల పుట్టినప్పుడు కన్యాదానం చేస్తారు కదా. కన్యాదానం చేస్తే మనం ఆ అదృష్టం ఉండాలి కన్యాదానం చేసేదానికి అని అదృష్టం ఉండాలి అని చెప్పి నా పెళ్ళప్పుడైతే కనుక చెప్పుకున్నారు. ఆడపిల్ల ఉన్న వాళ్ళకి ఈ అదృష్టం ఉంటదని. ఆ ఫలితం ఏంటి అన్నదైతే గనక ఈ రోజు చదువుతా నాకు చాలా ఇంట్రెస్టింగ్ అయితే గనక ఉందన్నమాట. ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసంలో ఇంకనూ విధిగా చేయవలసిన ధర్మములు చాలా ఉన్నవి. వాటిని వివరించెదను, సావధానుడవై ఆలకింపుము. కార్తీక మాసంలో నదీ స్నానం ముఖ్యము. దానికంటే ఒక పేద బ్రాహ్మణుడు కుమారునకు ఉపనయం చేయటం ముఖ్యము. ఒకవేళ ఉపనయంకు అగు ఖర్చు అంతయు భరింప శక్యం కానప్పుడు మంత్రాక్షతలు, దక్షిణ తాంబూలాది సంభావనలతో తృప్తిపరిచినను ఫలం కలుగును. ఈ విధంగా ఒక పేద బ్రాహ్మణుని బాలునకు ఉపనయముతో చేసిన ఎడల ఒక పేద బ్రాహ్మణ బాలునికి ఉపనయం చేసిన ఎడల ఎంతటి మహాపాపములు చేసి ఉన్నను, ఎంతటి దుష్కృత్యములు చేసి ఉన్నను, ఎంతటి వ్యభిచారం చేసి ఉన్నను ఆ పాపములన్నీ పోవును. ఎన్ని నూతులు తటాకములు త్రవ్వించినను పై చెప్పినట్టుగా ఒక బ్రాహ్మణ బాలునకు ఉపనయనం చేసినందువలన వచ్చు ఫలమునకు సరితూగవు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానము. కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేసిన ఎడల తాను తరించుటియే గాక తన పితృదేవతలు కూడా తరింపచేసిన వాడగును. ఇందులో ఒక ఇతిహాసం కలదు, చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము. సువీర చరిత్రము. ద్వాపర యుగంలో వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు సూర్యుడు అయిన సువీరుడు అను ఒక రాజు ఉండెను. అతనికి రూపవతి అయిన భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రువులచే ఓడింపబడిన వాడై భార్యతో అరణ్యములకు పారిపోయి ధనహీనుడై నర్మదా నది తీరమందు పర్ణశాలను నిర్మించుకుని కందమూల ఫలాదులను భక్షించుచు కాలం గడుపుచుండెను. కొన్ని రోజులకు అతని భార్య ఒక బాలికను కనెను. ఆ బిడ్డను అతి గారాబంతో పెంచుచుండరి. క్షత్రియ వంశమందు జన్మించిన ఆ బాలికను ఆహారాది సదుపాయాలు సరిగా లేకపోయినప్పటికీ శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి నొందుచు అతి గారాబంతో పెరుగుచుండెను. ఆమె చూచే వాళ్లకు కన్నుల పండగగా ముద్దుల మాటలతో చాలా ముచ్చటగా ఉండును. దినములు గడిచిన కొలది బాలికకు నిండు యవ్వన దశ వచ్చెను. ఒక దినమున వానప్రస్థుని కుమారుడు ఆ బాలికను గాంచి ఆమె అందచందములకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెండ్లి చేయమని ఆ రాజును కోరెను. అందులకు ఆ రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతం నేను కడు బీద స్థితిలో ఉన్నాను, అష్ట దరిద్రములు అనుభవించున్నాను. మా కష్టములు తొలగుటకు గాను నాకు కొంత ధనం ఇచ్చిన యెడల నా కుమార్తెనిచ్చి పెండ్లి చేతునని చెప్పగా తన చేతిలో రాగి పైసా అయినను లేకపోవటచే బాలికపై ఉన్న మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా తీరమున కుబేరును గూర్చి ఘోర తపం ఆచరించి కుబేరును మెప్పించి ధనపాత్ర సంపాదించెను. రాజు ఆ పాత్ర పుచ్చుకొని సంతోషించి తన కుమార్తె మునికుమారునికి ఇచ్చి పెండ్లి చేసి నూతన దంపతులిద్దరిని అత్తవారింటికి పంపెను. అటులా మునికుమారుడు భార్యను వెంట పెట్టుకుని వెళ్లి తల్లిదండ్రులు నమస్కరించి అంత వందకు జరిగిన వృత్తాంత అప్పటి వరకు జరిగిన వృత్తాంతమంతయు చెప్పి భార్యతో సుఖమనుభవించుచు ఉండెను. సువీరుడు మునికుమారుడు ఇచ్చిన ధనపాత్రను తీసుకుని స్వేచ్ఛగా ఖర్చు పెట్టుచు భార్యతో సుఖంగా ఉండెను. అట్లు కొంతకాలం జరిగిన తర్వాత ఆ రాజు భార్యామణి మరొక బాలికను కనెను. ఆ బిడ్డ కూడా యుక్త వయసు రాగానే మరలా ఎవరికైనా ధనమునకు అమ్మవచ్చునని ఆశతో ఎదురు చూచుండెను. ఒకానొక సాధు పుంగవుడు తపతీ నది తీరం నుండి నర్మదా నది తీరముకు స్థానార్థమై వచ్చుచు దారిలోనున్న సువీరుని కలుసుకొని, ఓయి, నీవెవ్వడవు? నీ ముఖ వర్చస్సు చూడ రాజవంశమునందు జన్మించిన వాళ్ళవలే ఉన్నావు. నీవి అరణ్యమందు భార్యా బిడ్డలతో నివసించుట కారణమేమని ప్రశ్నించగా సువీరుడు, మహానుభావ, నేను వంగదేశం నేలుచుండిని చుండెడి సువీరుడను రాజును. నా రాజ్యము శత్రువులు ఆక్రమించుటచే భార్యా సమేతంగా నేను ఈ అడవిలో నివసించున్నాను. దరిద్రము కంటే కష్టమేదీనూ లేదు, పుత్రశోకము కంటే గొప్ప దుఃఖము లేదు. అట్లనే భార్య విమోగము కంటే గొప్ప సంతానం మరొకటి లేదు. అందుచే రాజభ్రష్టుడైనందున ఈ కారడవిలోనే సకుటుంబంగా బ్రతుకుచున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందు మొదటి కుమార్తె ఒక మునిపుత్రునికిచ్చి నా వద్ద కొంత ధనం ఉంచుకుంటుని, దానితోనే ఇంతవరకు కాలక్షేపం చేయుచున్నాను అని చెప్పగా, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడవైనను ధర్మ సూక్ష్మములు ఆలోచింపక కన్య నమ్ముకుంటివా? కన్య విక్రయము మహాపాతకములతో ఒకటి. కన్యను విక్రయించిన వారు అసిపత్రవమును నరకం అనుభవింతురు. ఆ ద్రవ్యముతో దేవముని పితృదేవత ప్రీత్యర్థమే వ్రతము చేసినను వారు నశింతురు. అదీనుగాక కన్యా విక్రయం చేసిన వారికి పితృదేవతలు పుత్ర సంతతి కలుగుకుంటా శపింతురు. అటులనే కన్యను ధనమిచ్చుకొని పెండ్లాడిన వాడు కూడా చేయు గృహస్థ ధర్మములు వ్యర్థమగుటియేగాక అతడు మహానరకం అనుభవించెను. కన్యా విక్రయం చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తము లేదని పెద్దలు వక్కానించియే ఉన్నారు. కావున రాబోయే కార్తీక మాసంలో నీవు నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణాలతో అలంకరించి సదాచార సంపన్నకు ధర్మ బుద్ధి గల వానికి కన్యాదానం చేయము. అటలు చేసిన ఎడల గంగా స్నానం ఉనరించిన ఫలమును, అశ్వమేధ యాగము చేసిన ఫలము పొందుటయే కాక మొదటి కన్య అమ్మిన దాని పాప ఫలము కూడా తొలగిపోవును. ఒక్క నిమిషం.
ఇక్కడ నాకు ఒకటి సరిగ్గా అర్థం కాలేదు. మనం కన్యను అమ్మకూడదు కానీ మనం కట్నం ఇచ్చి అంటే బంగారం ఇవన్నీ ఇచ్చి చెయ్యొచ్చు అన్నది అనుకుంటా. నీ శక్తి కొలిది బంగారు ఆభరణంతో అలంకరించి సదాచార సంపన్నకు ధర్మబుద్ధి గల వానికి కన్యాదానం చేయము. ఓకే. అటల చేసిన ఎడల గంగా స్నానం ఉనరించిన ఫలము, అశ్వమేధ యాగం చేసిన ఫలము పొందటియే కాక మొదటి కన్యను అమ్మిన దాని ఫలము పాప ఫలము కూడా తొలగిపోవును అని రాజుకు హితోపదేశం చేయగా అందుకు ఆ రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహ సుఖము కంటే దాన ధర్మముల వల్ల వచ్చిన ఫలము ఎక్కువ. తాను బ్రతికి ఉండ భార్యా బిడ్డలతోనూ సిరి సంపదలతోనూ సుఖముగా ఉండక చనిపోయిన తర్వాత వచ్చేది ఏదో మోక్షం కొరకు ప్రస్తుతం ఉన్న అవకాశంను చేతులారా జాడ విడవమంటివా? ధనము బంగారం కలవారే ప్రస్తుత లోకంలో రాణింపగలరు కానీ ముక్కు మూసుకొని నోరు మూసుకొని బక్క చిక్కి శల్యమై ఉన్న వారిని లోకం గుర్తిస్తుందా, గౌరవిస్తుందా? ఐహిక సుఖములే గొప్ప సుఖములు. కాన నా రెండవ కుమార్తెను కూడా నేను అడిగినంత ధనం ఎవరిత్తురో వారికే ఇచ్చి పెండ్లు చేయుదును కానీ కన్యాదానం మాత్రం చేయను అని నిక్కచ్చిగా నుడివెను. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన తానే వెడలిపోయెను. మరికొన్ని దినములకు సువీరుడు మరణించెను. వెంటనే యమభట్లు వచ్చి వారిని తీసుకుని పోయిరి. యమలోకములో అసిపత్రవనమును నరక భాగమున పడవేసి అనేక విధములుగా బాధించిరి. సువీరుని పూర్వీకుడైన శత్రుకీర్తి అను రాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మృతి చెందిన పిమ్మట స్వర్గమందు సర్వ సౌఖ్యములు అనుభవించుండెను. సువీరుడు చేసిన కన్యా విక్రయము వలన ఆ శృతకీర్తిని కూడా యమకింకరులు పాసములతో బంధించి స్వర్గము నుండి నరకమునకు తీసుకువచ్చిరి. అంతటా శత్రుకీర్తిని నెరిగి ఉన్నంత వరకు ఇతరులకు ఉపకారం చేసి దాన ధర్మాదులు యజ్ఞయాగాదులను నరించి ఉన్నాను. నాకు ఈ దుర్గతి ఎలా కలిగినని మనం మనసునందు అనుకుని నిండు కొలువులో తీరి ఉన్న యమధర్మరాజు కడకేగి నమస్కరించి, ప్రభువా, నీవు సర్వజ్ఞుడువు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణికోటినంతను సమంగా చూచుందువు. నేనెన్నడను ఏ పాపం చేసి ఉండలేదు. నన్ను స్వర్గములోకము నుండి నరకమునకు తీసుకొని వచ్చుటకు కారణమేమి సెలవేండు అని ప్రాధేయపడాను. అంత యమధర్మరాజు శత్రుకీర్తిని గాలించి, శత్రుకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడు, నీవు ఎటువంటి దురాచారం గాని చేసి ఉండలేదు. అయిననేమి నీ వంశీయుడగు సువీరుడు తన జ్యేష్ఠ పుత్రికను ధనము కాసించి అమ్ముకొనెను. కన్య నమ్ముకునే వారికి పూర్వీకులు ఇటు మూడు తరములు అటు మూడు తరములు వారును వారెంతటి పుణ్య పురుషులైనను నరకము అనుభవించుటయే గాక నీచ జన్మలెత్తవలసి ఉండెను. నీవు పుణ్యాత్ముడవనియు ధర్మాత్ముడవనియు నేను ఎరుగుదును గాని నీకు ఒక ఉపాయం చెప్పుదును. నీ వంశీయుడగు సువీరునకు మరి ఒక కుమార్తె కలదు. ఆమె నర్మదా నది తీరాన తన తల్లి వద్ద పెరుగుచున్నది. నా ఆశీర్వాదం వలన నీవు మానవ శరీరం దాచి అచటకు పోయి ఆ కన్యను వేద పండితుడగు శీలవంతుడనగు ఒక విప్రునకు కార్తీక మాసమున సాలంకృతముగా కన్యాదానం చేయించుము. అటుల చేసిన యెడల నీవు, నీ పూర్వీకులు, సువీరుడు మీ పితృగుణములు చేసిన కూడా స్వర్గమునకు ఎగుదురు. కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానం చేసిన వాడు మహాపుణ్యాత్ముడగును. పుత్రికా సంతానం లేని వారు తమ ద్రవ్యముతో కన్యాదానం చేసినను లేక విధి విధముగా ఆబోతునకు వివాహమునర్చినను కన్యాదాన ఫలము కలుగును. కనుక నీవు వెంటనే భూలోకముకేగి నేను తెలిపినట్లు చేసితివేని ఆ ధర్మకార్యముల వల్ల నీ పితృగణము తరింతు పోయి రమ్మని పలికెను. శత్రుకీర్తి యమునకు నమస్కరించి సెలవు తీసుకుని నర్మదా తీరంనున్న ఒక పర్ణ కుటీరంలో నివసించున్న సువీరుని భార్యను కుమార్తెను చూసి సంతోషపడి ఆమెతో యావత్తు విషయాలు వివరించి కార్తీక మాసమున సువీరుని రెండవ కుమార్తెను సాలంకృత కన్యాదాన పూర్వంగా చతుర్వేదాలు చదివిన ఒక బ్రాహ్మణ యువకునికి ఇచ్చి అతి వైభవంగా వివాహం చేశాను. అటులా కన్యాదానం చేయటం వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకమునున్న పితృదేవతలను కలుసుకొను. శత్రుకీర్తి హితువుపై సువీరుని భార్య కన్యాదానం చేయుట. కన్యాదానం వల్ల మహాపాపములు కూడా నాశనమగును. వివాహ విషయంలో వారికి మాట సహాయం చేసినను పుణ్యం కలుగును. కార్తీక మాసమున కన్యాదానం చేయవలన దీక్ష భూని ఆచరించిన వాడు విష్ణు సాన్నిధ్యం పొందును. శక్తి కలిగి ఉండి ఉదాసీనత చూపువాడు శాశ్వత నరకము కేగును. త్రయోదశాధ్యాయం 13వ రోజు పారాయణం సమాప్తం. కన్యాదాన ఫలం ఎటువంటిదన్నది మీరు ఇప్పుడైతే గనక విన్నారు కదా. కన్యాదానం చేయటం వల్ల వచ్చే పుణ్యఫలం అయితే గనక ఇది. దీని వెనక అంటే మనం పెళ్లి చేసుకున్నప్పుడు కన్యాదానం చేసే దాని వెనక అయితే ఉన్న పురాణం అయితే గనక ఇది ఉన్న నాలెడ్జ్. అప్పుడు అంటారు కదా కన్యాదానం చేయడం వల్ల ఇంత ఫలం ఇంత పుణ్యం కలుగుతుందని, దాని వెనక ఉన్న రహస్యం అయితే ఇది. 11వ రోజు అధ్యాయం 13వ రోజు పారాయణ సమాప్తం. ఓం నమః శివాయ.